ఈరోజు మనం శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం అనే పాటను పాడుకుందాం. ఇది సింపుల్ భజన, బిగినర్స్కి బాగుంటుంది. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. నాలుగో సుత్తులో సా, గావన్, మావన్, పా, దావన్, నీవన్ అండ్ సా అన్నమాట. పా నుంచి స్టార్ట్ అవుతుంది. పాటలోకి వెళ్దాం. శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. హరిహర్ శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్లవాడు ఉండే స్థలం ఈ గోకులం నారాయుడుండే స్థలం. హరిహర్ నల్లవాడు ఉండే స్థలం ఈ గోకులం నారాయుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. హరిహర్ శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. గొల్లా పిల్లలతోటి కోలాటమాడేటి, గొల్లా పిల్లలతోటి కోలాటమాడేటి, గొల్లా పిల్లలతోటి కోలాటమాడేటి గొల్లవాడు ఉండే స్థలం ఈ గోకులం గోపాలుడుండే స్థలం. హరిహర్ గొల్లవాడు ఉండే స్థలం ఈ గోకులం గోపాలుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. హరిహర్ శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. పల్లె వారిళ్ళలో నా చల్లపాలు పెరుగుతాయి, పల్లె వారిళ్ళలో చల్లపాలు పెరుగుతాయి, చల్లే వారిళ్ళలో నా చల్లపాలు పెరుగుతాయి, పల్లె వారిళ్ళలో నా చల్లపాలు పెరుగుతాయి, పల్లెవారు ఉండే స్థలం ఈ గోకులం గోవిందుడుండే స్థలం. హరిహర్ పల్లెవారు ఉండే స్థలం ఈ గోకులం గోవిందుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. హరిహర్ శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. మంచి మంచి రూపువాడు మన్మదారుపువాడు, మంచి మంచి రూపువాడు మన్మదారుపువాడు, మంచి మంచి రూపువాడు మన్మథ రూపువాడు మన్మాధుడుండే స్థలం ఈ గోకులము మాధవుడుండే స్థలం హరిహ మన్మాధుడుండే స్థలం ఈ గోకులం మాధవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఈ గోకులం రంగనాథుడుండే స్థలం ఈ గోకులం రంగనాథుడుండే స్థలం ఈ గోకులం నారాయుడుండే స్థలం హరిహ ఈ గోకులం గోపాలుడుండే స్థలం హరిహ ఈ గోకులం సావిందుడుండే స్థలం హరిహ ఈ గోకులం మన్మాధుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఈ గోకులం రంగనాథుడుండే స్థలం. సింపుల్ భజన అన్నమాట. ఇది పేపర్ మీద పెట్టాను, ఒకసారి ఎవరికైనా నచ్చితే నేర్చుకోండి. ఒకసారి చూడండి. ఇది లక్ష్మీ శ్రీనివాస్ మ్యూజికల్స్ వారు పాడారనమాట ఈ పాటని. దాన్ని నేను తీసుకుని మీకు ఇలా ప్రజెంట్ చేస్తున్నాను. ఒకసారి దగ్గరగా చూపించిన ఇలా చూపిస్తాను. ఒక చరణం నేర్చుకుంటే అన్ని చరణాలు ఒకేలా ఉంటాయి. పాట అంతా ఇలా ఉంటుంది.